నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో పిల్లర్స్ నిర్మాణం ఎలా ఉండాలి, ఇంటికి అతి ముఖ్యమైనది పిల్లర్స్ అండి. పిల్లర్స్ కనుక రాంగ్గా మిస్టేక్గా పడ్డాయనుకోండి, ఇంటి వాస్తు దెబ్బతింటుంది, ఇంటికి వచ్చే పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. చాలామంది చేసే తప్పులు ఎలా ఉంటాయి, మీరు సరిచేసుకోండి. కొత్తగా ఇల్లు కట్టేవారు వీటిని చూసి సరిచేసుకోండి. నాకు ఫోన్ చేసి అడగాల్సిన అవసరం లేదండి. చాలామంది నా వీడియో చూస్తారు, మళ్ళీ నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు. ఆల్రెడీ వీడియోలోనే క్లియర్గా చెప్తూ ఉంటాను నేను. దీన్ని పరిపూర్ణంగా 1కి 5 సార్లు చూడండి. పిల్లర్స్ ఏ విధంగా ఉండాలి, పిల్లర్స్ నిర్మాణం ఎలా చేయాలి. ఫస్ట్ పాయింట్ అండి, పిల్లర్స్ అనేది అలైన్మెంట్ ఇలా ఉండాలి. చూడండి, ఇలా ప్యారలల్గా వచ్చేసిందండి. అలైన్మెంట్ ఇలా ఉండాలి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు, వారు చేసే తప్పు చెప్తాను చూడండి. ఇప్పుడు సపోజ్ ఇది వెస్ట్ ఫేసింగ్ అనుకుందాం. ఇది వెస్ట్ ఫేసింగ్, ఇది పడమర అండి, ఇది వెస్ట్, ఇది ఈస్ట్, ఇది నార్త్, ఇది సౌత్. సో ఇక్కడ చేసే తప్పులు చెప్తాను. నేనే చూసి ఆశ్చర్యపోతున్నాను చాలా ఇళ్లల్లో. ఏం జరుగుతుంది అంటే, ఇక్కడ ఇచ్చే దీన్ని ఇది ఉంది చూడండి, ఇది తీసేసి ఇక్కడ ఇస్తున్నారు, ఇక్కడ ఇస్తున్నారు. ఎందుకు ఇక్కడ ఇస్తున్నారు అంటే, ఇది ఎంట్రన్స్కు పనిచేస్తుంది కదా. ఎంట్రన్స్ వెస్ట్ ఫేసింగ్లో ఎంట్రన్స్ కార్ పార్కింగ్కు ఇది అడ్డుగా ఉంటుంది కదా, ఈ ప్లేస్ సరిపోదని చెప్పేసి ఇక్కడ కాంపౌండ్ వాల్ పక్కన ఇస్తారండి. ఇక్కడ కాంపౌండ్ వాల్ ఉంటుంది, ఇది కాంపౌండ్ వాల్. ఈ కాంపౌండ్ వాల్ పక్కన ఇస్తారు. మీరు గమనించవచ్చు, వెస్ట్ ఫేసింగ్ ఇళ్లలోకి వెళ్ళినప్పుడు నేను ఇది గమనిస్తూ ఉన్నాను. ఇగో ఇక్కడ ఇస్తారనమాట. ఇక్కడ ఇవ్వాల్సిన పిల్లర్ను తీసేసి ఇక్కడ ఇస్తారండి. ఇదంతా ఏమవుతుంది, ఇది రూమ్ అనమాట. ఇదంతా కూడా రూమ్ అనమాట. ఇదంతా రూమ్. సో ఇదంతా రూమ్. దీనివల్ల ఏమవుతుంది అని అంటే, మీరే గమనించండి, ఇది ఎలా వస్తుందో మీరే చూడండి. మీరే చూడండి ఎలా వస్తుంది. ఈ పిల్లర్ ఇక్కడ వచ్చేసింది. ఎందుకు అంటే ఇక్కడ పార్కింగ్ వదిలేం స్వామి, మరి ఇదంతా పార్కింగ్ కదా, ఇక్కడ నుంచి వెహికల్ రావాలి కదా, ఇక్కడ ఇదంతా ప్లేస్ ఉండాలి కదా మాకు ఫ్రీగా అని చెప్పి ఇలా చేస్తున్నారు. ఇది మిస్టేక్ అండి. ఇక్కడ పిల్లర్ రావడానికి వీలు లేదు. దీనివల్ల ఏమైతుంది స్వామి అంటే, ఇక్కడ పిల్లర్ ఇస్తే ఉత్తర వాయువు ఆ ఇంటికి పెరిగిపోతుంది. ఉత్తర వాయు దోషాలు వాళ్ళను వెంటాడుతూ ఉంటాయి. నేను చాలా ఇళ్లలోకి వెళ్ళి చూసరికి ఇక్కడ పిల్లర్ వచ్చేసింది, ఏమి చేయలేని పరిస్థితి అండి. పిల్లర్ పడిపోయింది. పిల్లర్ ఎందుకు ఇస్తాడు బిల్డర్ కానీ మేస్త్రి కానీ ఎందుకు ఇస్తారు అంటే, ఇలా ఎంటర్ అయినప్పుడు ఇక్కడ మనకు ఫ్రీగా ఉండాలి. ఇక్కడ పిల్లర్ వచ్చింది అనుకోండి, సార్ ఫ్రీ ప్లేస్ లేదు సార్, అందుకే ఇటు ఇచ్చాము. ఇది మిస్టేక్ అండి. ఇక్కడ ఇవ్వడం రైట్.
మీరు గమనించాలి, చాలా ఇళ్లలో జరుగుతుంది. మరి అదేవిధంగా ఈస్ట్కు ఉన్నటువంటి దాంట్లో ఏం చేస్తున్నారు అని అంటే, ఇక్కడ కూడా చూడండి, ఈస్ట్కు ఉన్న దాన్ని ఎలా చేస్తున్నారు అంటే ఇక్కడ ఉన్న పిల్లర్ని తీసేసి ఇక్కడ ఇస్తున్నారు. ఇక్కడ ఇది కాంపౌండ్ అండి, ఇగో ఇది కాంపౌండ్ ఇక్కడ ఇస్తున్నారు. మీరు చూడండి ఇక్కడ ఎందుకు ఇట్లా ఇస్తున్నారు అని అంటే ఇది పార్కింగ్ కోసం కావాలి కదా సార్. ఇది పార్కింగ్ అనమాట, ఇది పార్కింగ్ కదా, వెహికల్ డైరెక్ట్ ఎంటర్ కావాలి కదా, వెహికల్ డైరెక్ట్ ఎంటర్. ఇది గేట్, ఇది గేట్, ఇలా కావాలి అన్నప్పుడు ఇది అడ్డుగా ఉంది కదా సార్ అని చెప్పి ఈ అడ్డును తొలగిస్తున్నారు. ఈ అడ్డును తొలగించేసి ఇక్కడ ఇస్తున్నారు. కానీ this is wrong, this is right. So ఒకవేళ ఇట్లా ఇస్తే ఏమవుతుంది? అప్పుడు ఇది ఈశాన్యం పెరిగిందని అనుకుంటాం, కానీ ఇక్కడ ఆగ్నేయం తరిగింది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈశాన్యం పెరిగింది అనుకుంటున్నాం, కానీ ఇక్కడ ఆగ్నేయం తరిగింది. ఆగ్నేయం తరిగిన ఫలితాలు ఈ ఇంటికి వస్తాయి. సో కావున ఇది తొలగించేసి ఇక్కడ మాత్రమే పెట్టుకోవడం రైట్. ఇంకొక యాంగిల్లో చూస్తే ఇంకొకటి ఎలా ఉంటుందంటే ఈ ఫేసింగ్కి వస్తాను. సౌత్ ఫేసింగ్ కూడా సేమ్ అండి. ఇవి ఇక్కడ ఇస్తున్నారు పిల్లర్, ఇక్కడ ఇచ్చేసి ఇది కాంపౌండ్, ఇది కాంపౌండ్ అనమాట, ఇలా కాంపౌండ్. ఇక్కడ ఇచ్చేసి ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ గేట్ ఇస్తున్నారు, ఇక్కడ గేట్ ఇస్తున్నారు. అప్పుడు ఏమవుతుంది, పార్కింగ్కు చాలా ఫ్రీ స్పేస్ వస్తుంది కదా అనుకుంటున్నారు. ఇది మిస్టేక్. దీనివల్ల ఏమవుతుంది, తూర్పు ఆగ్నేయం పెరుగుతుంది. తూర్పు ఆగ్నేయము పెరిగిన ఫలితాలు దీనికి వస్తాయి. సో మీరు పిల్లర్ని ఇక్కడ మాత్రమే ఇవ్వాలి. సో ఇది అలైన్మెంట్ ఉన్నట్టు, వీల్ అలైన్మెంట్, కారుకు వీల్ అలైన్మెంట్ ఎంత బాగా ఉంటే కార్ మూమెంట్ అంత బాగా ఉంటుంది. లేకుంటే ఈ టైర్ అటు పోతుంది, ఆ టైర్ ఇటు పోతుంది, అలైన్మెంట్ దెబ్బతింటే. సో దీని పరిస్థితి కూడా అంతే. ఇంటి అలైన్మెంట్ మిస్టేక్ అయిందనుకోండి, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండదు. ఓకే స్వామి, నెక్స్ట్ సెకండ్ బిట్కి వస్తాను. ఈ సెకండ్ బిట్ ఏంటి అని అంటే మీరు చూడండి ఇక్కడ ఎన్ని పిల్లర్స్ ఉన్నాయండి, 1 2 3 4 కదా. మీరు చూడండి 1 2 3 4 అంటే 12 వచ్చాయి. నేను ఇంకొకటి డిజైన్ చేస్తాను, ఇంకొకటి డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఇప్పుడు ఎన్ని వచ్చాయి స్వామి, 1 2 3 4 5 అంటే 15 పిల్లర్స్ వచ్చాయి. 15 పిల్లర్స్. సో వాస్తవానికి 15 పిల్లర్స్ అంటే సరి సంఖ్య కాదు కదా అని చెప్పి చాలామంది చేసే మిస్టేక్ చెప్తాను చూడండి. అది భయంకరమైన మిస్టేక్. సరి సంఖ్యలో లేదని, సరి సంఖ్య చేయాలంటే 16 పిల్లర్స్ కావాలి కదా, 16 పిల్లర్స్ కావాలి. 16 పిల్లర్స్ రావాలని అందరు చేసే మిస్టేక్ ఏంటి అంటే, ఇప్పుడు ఉత్తరవాయం అనుకోండి, ఇక్కడ తీసుకుందాం. ఇక్కడ ఏం చేస్తారు, మెట్లు ఇస్తారు, ఇట్లా మెట్లు ఇస్తారు. ఈ మెట్లు ఇచ్చేసి ఈ మెట్లకు పిల్లర్ వేస్తారండి, మెట్లకు పిల్లర్ వేస్తారు. 15 + 1 16. దీనివల్ల ఉత్తర వాయువ్యం విపరీతంగా పెరిగిపోతుంది. అది పెద్ద మిస్టేక్. ఇంకొకరు ఏం చేస్తారు, ఒకవేళ ఇటువైపు స్టెప్స్ ఉన్నాయి అనుకుందాం. ఒకవేళ ఇటువైపు స్టెప్స్ ఉంటే ఇక్కడ కూడా ఏం చేస్తారు అంటే ఈ 15 కదా, 16th ఇక్కడ ఇస్తారు. చాలా ఈజీ, మేస్త్రీలకు చాలా ఈజీ, ప్లాన్ ఇచ్చే వాళ్ళకు కూడా చాలా ఈజీ. అప్పుడు అది 16th pillar అవుతుంది, దక్షిణ నైరుతి పెరుగుతుంది. అదేవిధంగా ఇటు కూడా చూడండి, మీరు ఇటు కూడా చూసినప్పుడు సేమ్ ఇక్కడ పిల్లర్ ఇస్తారు. సో దాంతో ఏమవుతుంది స్వామి, ఇక్కడ పడమర నైరుతి పెరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ చూద్దాం, ఇక్కడ కూడా సేమ్ పొజిషన్ అనమాట. ఇక్కడ కనుక ఇచ్చారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ పిల్లర్ ఇస్తారు. సో దీంతో ఏమవుతుందంటే తూర్పు ఆగ్నేయము పెరిగిపోతుంది, తూర్పు ఆగ్నేయము పెరిగిపోతుంది. కావున మీరు 16th pillar కోసం ఫైట్ చేసి మీ యొక్క వాస్తును దెబ్బతినట్టు, వాస్తు బలం తగ్గిపోతుంది. కనుక 16th pillar కోసం ఫైట్ చేయకండి స్వామి. 15 పిల్లర్స్ ఉన్నా పర్వాలేదు, దానికోసము ఫైట్ చేయాల్సిన అవసరం లేదు. చాలా చోట్ల ఈ మిస్టేక్ కనబడుతూ ఉంటుంది, చాలా చోట్ల ఈ మిస్టేక్ కనబడుతూ ఉంటుంది. ఇంకో కొంతమంది థర్డ్ పాయింట్ చెప్తున్నానండి, ఇంకో కొంతమంది ఓన్లీ 9 పిల్లర్స్ ఉన్నాయి అనుకుందాం. 1 2 3 4 5 6 7 8 9, ఓన్లీ 9 పిల్లర్స్ అనుకుందాం. ఇక్కడ 9 పిల్లర్స్ ఇలా వచ్చాయి కదా, ఇక్కడ వరకే చూస్తున్నాను నేను, ఈ 9 పిల్లర్సే అనుకుందాం. సార్ 9 పిల్లర్స్ రావద్దట కదా అని ఒక ఆలోచన ఉంది. 9 పిల్లర్స్ రావద్దట కదా, ఎందుకు రావద్దు అన్నారు అంటే, ఇక్కడ కనుక పిల్లర్ ఇచ్చాననుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇలా వచ్చేసింది అనుకోండి, ఆ బ్రహ్మస్థానంలో పిల్లర్ వస్తుంది. అది మిస్టేక్ అండి, అది మిస్టేక్. సో దాని నుంచి ఎస్కేప్ కావాలంటే ఏం చేయాలి అని అంటే, వాస్తవానికి మీ పిల్లర్ని కాస్త ముందు ఇచ్చారనుకోండి, చూడండి ఎస్కేప్ అయిపోయింది, అప్పుడు ఆ ప్రాబ్లం ఉండదు, బ్రహ్మస్థానంలో ఆ ప్రాబ్లం ఉండదు. వాస్తవానికి ఇచ్చే విధానం కూడా అలాంటిదే, అది నెక్స్ట్ పాయింట్లో నేను చెప్తాను. సో 9 పిల్లర్స్ ఉండడం తప్పేమి కాదు, సెంటర్లో వస్తే బ్రహ్మస్థానంలో పడుతుంది, నాభిస్థానంలో పడుతుంది, సో వాస్తు బలం దెబ్బతింటుంది. అందుకనే దాన్ని కాస్త పైకి ఇచ్చినప్పుడు ఏమవుతుంది, కిందికి ఇవ్వడం కన్నా పైకి ఇవ్వడం ఉత్తమం. ఎందుకు కిందికి ఇవ్వకూడదో ఇప్పుడు నేను చెప్తాను నెక్స్ట్. ఇక్కడ ఇవ్వకూడదు, పైకే ఇవ్వాలండి, అంటే తూర్పు దిక్కే ఇవ్వాలి. సో ఇటువైపు వెస్ట్ దిక్కు రాకూడదు, తూర్పు దిక్కే ఇవ్వాలి ఇవ్వడం. సార్ కొంతమంది ఇటు ఇస్తున్నారు కదా అంటే that is the wrong. ఇంకొకటి ఇప్పుడు ఈ పాయింట్ అయిపోయిందండి. నెక్స్ట్ పాయింట్ ఏం చెప్తున్నాను అంటే, నెక్స్ట్ పాయింట్ అందరు ఏం చేస్తున్నారు అంటే, అందరు చేసే మిస్టేక్ చెప్తాను, మీరు చూడండి. అందరు ఏం చేస్తారు అంటే, ఇక్కడ ఇలా ఉంది కదండి, ఇక్కడ వరకు వచ్చేసింది. సహజంగా అందరి ప్లాన్లలో ఇవి కనబడుతూ ఉంటాయి నాకు, ఎందుకంటే నా కరెక్షన్ పంపుతూ ఉంటారండి చాలామంది. సో ఆ పిల్లర్స్ అలైన్మెంటే మిస్టేక్గా ఉంటుంది. మీరే గమనించండి, ఇక్కడ చూసినప్పుడు ఈ రెండింటి మధ్య గ్యాప్ చూడండి, ఇటు గ్యాప్ చూడండి. ఇక్కడ చూస్తే ఈ గ్యాప్ ఎక్కువగా ఉంది, ఈ గ్యాప్ తక్కువగా ఉంది. చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చే పిల్లర్ గ్యాప్ తక్కువ ఉంది, ఇక్కడి నుంచి వచ్చి ఇక్కడికి పిల్లర్ గ్యాప్ ఎక్కువ ఉంది. సో ఇది మిస్టేక్ అనమాట. సో వాస్తవానికి ఎందుకు అంటే చాలామంది ఏం చేస్తున్నారు అంటే హాల్ పెద్దగా ఉండాలి కదా. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ అండి ఇది నేను చెప్పేది, హాల్ పెద్దగా ఉండాలి కదా. హాల్ పెద్దగా ఉండాలి అంటే పిల్లర్స్ అటువైపు నెట్టేస్తారనమాట. ఈ రెండింటి మధ్య స్పాన్ ఎక్కువ తీసుకుంటారు, వెడల్పు ఎక్కువ తీసుకుంటారు. హాల్ పెద్దగా ఉండాలి కదా స్వామి, రూములు చిన్నగా ఉన్నా పర్వాలేదు, హాల్ పెద్దగా ఉండాలనే ఉద్దేశంతో ఏం చేస్తున్నారు అని అంటే వీటిని పిల్లర్స్ని అటువైపు నెట్టేస్తున్నారు. అది తప్పు, రాంగ్ అనమాట. సో ఎలా ఉండాలి అంటే పిల్లర్స్ నిర్మాణం ఎలా ఉండాలి అంటే ఇక్కడి నుంచి చూసినప్పుడు ఇటువైపు నుంచి ఇటు ఎక్కువ ఉండాలండి, ఇటు నుంచి ఇటు తక్కువ ఉండాలి. ఇటు నుంచి వచ్చే పిల్లర్ ఎక్కువ ఉండాలి, ఈ మధ్య వెడల్పు ఎక్కువ ఉండాలి, ఇటువైపు వచ్చేది తక్కువ ఉండాలి. అప్పుడు సార్ ఈ హాల్ సైజ్ తగ్గుతుంది కదా అంటే తగ్గినా పర్వాలేదు. ఇప్పుడు మరీ కాకుండా ఇది 22 ఫీట్ ఉందనుకున్నాం, ఇది 22 ఉంటే ఇది ఇటు 11 తీసుకొని ఇది 10 తీసుకోండి స్వామి, ఇటు 11 ఇటు 10, ప్రాబ్లం లేదు కదా, 1 ఫీటే కదా డిఫరెన్స్. అప్పుడు ఏమవుతుంది అంటే ఇది కాస్త తగ్గుతుంది, కానీ వాస్తుకు సెట్ అవుతుంది. ఏ విధంగా సెట్ అవుతుంది సార్ అని అంటే వాస్తవానికి ఈ రూమ్ పెద్దగా ఉండాలి కదా, మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉండాలి కదా. అయితే అందరు చేసే పాయింట్ ఏంది, ఫిఫ్త్ పాయింట్ ఏం చెప్తున్నానంటే అందరు ఏం చేస్తారు స్వామి అంటే ఇక్కడ పిల్లర్ ఇస్తాడు, పెద్ద రూమ్ అనేసరికి ఇక్కడికి వస్తాడు. చూడండి ఇగో ఇట్లా ఇక్కడ పిల్లర్ ఉంటుంది, ఇక్కడ పిల్లర్ ఉంటుంది. ఇది అవసరమా? ఇక్కడో పిల్లర్ ఇక్కడో పిల్లర్ ఇచ్చి రూమ్ను పెద్దగా చేసుకోవడం అవసరమా? మీరే గమనించండి. సో దీనివల్ల ప్రాబ్లం అవుతూ ఉంటుంది. సో ఇక్కడ కూడా ఏం చేస్తాడు, ఈ రూమ్ పెద్దగా ఉండాలని ఇక్కడ పిల్లర్ ఇస్తాడు కదా, ఇక్కడ రూమ్ పెద్దగా చేసుకుంటాడు. అప్పుడు ఈ పిల్లర్ ఇక్కడికి వస్తుంది, ఈ రూమ్ ఇట్లా వెళ్ళిపోతుంది. అవును, అదేదో మీరు ముందే ఇక్కడ పిల్లర్ డిజైన్ చేసుకుంటే, ప్రాబ్లం ఉండదు కదా. అంటే ఇటు నుంచి వస్తున్నప్పుడు సైజు పెద్దగా, ఇటు చిన్నగా, రూమ్లో సైజే ఆ విధంగా ఉండాలి. ఎందుకు సార్ అలా ఉండాలంటే నిరృతి రాక్షసుడికి దాహం ఎక్కువ, ఆయన పెద్దవాడు, ఆయనను గౌరవించాలి, ఆయన నమస్కరించాలి. కాబట్టి ఈ రూమ్ పెద్దగా ఉండాలి, మాస్టర్ బెడ్రూమ్ అనేది పెద్దగా ఉండాలి, ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ చిన్నగా ఉండాలి. ఇది పెద్దవారి స్థానం, ఇది చిన్నవారి స్థానం కాబట్టి అప్పుడు పిల్లర్స్ ఎలైన్మెంటే ఇలా చేసుకోవాలి. అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. ఇటు పోతూ ఉంటే చూడండి, ఇది పెద్దగా, దీనికనేది కాస్త చిన్నగా, దీనికనేది కాస్త చిన్నగా. అంటే తూర్పు దిక్కు పోతూ ఉంటే పిల్లర్ టు పిల్లర్ స్పాన్ తక్కువ ఉండాలి, ఇక్కడ స్పాన్ ఎక్కువ ఉండాలి, దీనికనేది తక్కువ, దీనికన్నా ఇది తక్కువ. ఇటు కూడా అంతే అండి, ఈ స్పాన్ ఎక్కువ ఉండాలి, దీనికన్నా ఈ స్పాన్ తక్కువ ఉండాలి. వస్తూ ఉంటే తగ్గాలి. అంటే ఉత్తరం వైపు వెళ్తూ ఉంటే పిల్లర్ టు పిల్లర్ గ్యాప్ తగ్గాలి, తూర్పు దిక్కు పోతూ ఉంటే తూర్పు వైపు తక్కువ ఉంటే వెళ్ళిపోవాలి. ఇది పిల్లర్స్ చేసే విధానం అన్నమాట. చాలామంది పిల్లర్స్ నిర్మాణంలో మిస్టేక్ చేసి ఇంటి నిర్మాణాన్ని మిస్టేక్ చేస్తారు. ఇంట్లో ఏదైనా సవరణ ఉంటే మార్చొచ్చు, కానీ పిల్లర్స్ని ఏం మారుస్తామండి? కన్స్ట్రక్షన్ అయిపోయింది, పిల్లర్స్ను మార్చలేం కదా. సో మీరు గమనించాలి. సరే ఇలా కాకుండా ఏం చేస్తున్నారు, ఇది ఎక్కువ మంది ఇదే ఇక్కడ పిల్లర్ ఇస్తున్నాడు, ఈ రూమ్ పెంచుతున్నాడు. అవును, మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉండాలి కదా, ఈ పిల్లర్ ఎందుకు ఇచ్చావు ఇక్కడ? అది గమనించాలన్నమాట. చాలా చాలా ముఖ్యమైన పాయింట్ అండి. సో ఈ పిల్లర్స్ మీ ఇంట్లో ఈ విధంగా ఉన్నా, కడుతున్నప్పుడు ఉన్నా, మీ ప్లాన్లో ఇలా ఇచ్చినా మీరు దాన్ని కరెక్షన్ చేసుకోండి. ఓకేనా స్వామి? ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధుమిత్రులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కావాల్సిన వీడియోలు ఇంకేమైనా ఉంటే కామెంట్ చేయండి. సో ఇలాంటి సవరణలు చేసుకొని సక్సెస్ సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.